నిన్న సోషల్ మీడియా అంతా కూడా చాలా బిజీగా ఉంది ప్రవస్తి అనే సింగర్ మై డియర్ సిస్టర్ షీ హాస్ అప్ విత్ వన్ వీడియో తను పార్వతీయ ఏం ఫీల్ అయింది అని ఒక వీడియో పెట్టింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో ఎంతమందికి అంత మెచ్యూరిటీ ఉంది టు అండర్స్టాండ్ దట్ వన్ సైడ్ ఆఫ్ ద స్టోరీ ఏ స్టోరీ కైనా టూ సైడ్స్ ఉంటాయి అండ్ ఆ సెకండ్ సైడ్ అనేది మనం చూడకుండా అసలు అటు టచ్ కూడా చేయకుండా ఇష్టం వచ్చినట్టు మనకు తగ్గినట్టు మనం రాసేసుకుని యూట్యూబ్ ఛానల్స్ లో తను తన వీడియో ఎక్స్ప్రెస్ చేసి ఒక వీడియో పెడితే వంద వీడియోలు అవుట్ ఆఫ్ ప్రపోర్షన్ వెళ్ళి ఇష్టం వచ్చినట్టు రాసుకుని తన ప్రమేయం లేకుండా కూడా చాలా తమ్ నేల్స్ అవి పెట్టి చేస్తున్నారు హౌ ఫేర్ ఇస్ దిస్ పాయింట్ నెంబర్ వన్ చాలా చాలా ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కావాలి టు అండర్స్టాండ్ హౌ ఇండస్ట్రీ వర్క్స్ హౌ ఆపర్చునిటీస్ వర్క్ హౌ థింగ్స్ వర్క్ హౌ ద వరల్డ్ వర్క్స్ ఇవన్నీ తెలుసుకోవటానికి చాలా ఎక్స్పీరియన్స్ కావాలి ఇనీషియల్ స్టేజెస్ లో అసలు ఏమి ఫేస్ చేయకుండా పైకి వచ్చేసిన వాళ్ళు ఎవరున్నారు ఎంతమంది ఉన్నారు అనేది నాకు తెలియదు బికాస్ ఎవ్రీ గ్రేట్ స్టోరీ దట్ ఐ హావ్ హర్డ్ ఆఫ్ ఎవ్రీ గ్రేట్ మ్యూజిషియన్ ఆర్ సింగర్ ఆర్ ఎనీబడి హ్యాస్ ఆల్వేస్ స్టార్టెడ్ విత్ హార్డ్షిప్స్ వాళ్ళు కష్టపడి కింద పడి మీద పడి అంత త్రూ అయ్యే వచ్చిన వాళ్ళు నో బడీ ఈజ్ అన్ ఎక్సెప్షన్ అందరూ కష్టపడి పైకొచ్చిన వాళ్లే అందరూ దే హావ్ గాన్ త్రూ సో మెనీ షిప్స్ ఇన్ ద బిగినింగ్ ఆఫ్ ద స్టేజెస్ ఇంక్లూడింగ్ ద జడ్జెస్ హెస్ మెన్షన్ ఇన్ ద వీడియో వాళ్ళు కూడా పైకి వచ్చిన వాళ్లే నిల్చున్నారు గట్టిగా అన్నిటి త్రూగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళ టాలెంట్ వాళ్ళ క్రియేటివిటీ ఇవన్నీ కూడా మనం చూసి ఇన్స్పైర్ అయి పెరిగిన వాళ్ళం టేకింగ్ అవుట్ నేమ్స్ లైక్ దాట్ బికాస్ యూ హ్యాడ్ వన్ ఎక్స్పీరియన్స్ విత్ దెమ్ ఇన్ వన్ షో ఐ డోంట్ థింక్ ఇట్ ఇస్ రైట్ ఐ పర్సనలీ ఫీల్ ఇట్ ఇస్ నాట్ రైట్ బికాస్ ఇన్ అే యు ఆర్ డిస్రెస్పెక్టింగ్ ద ఇండస్ట్రీ దట్ యుర్ వర్కింగ్ ఇన్ సో రియాలిటీ షోకి వెళ్లాలా వద్దా అనేది ఇట్స్ అ పర్సనల్ చాయిస్ ఇంకా ఫేవరెటిజం విషయానికి వస్తే నేను నాకు ఎవరైనా కాల్ చేస్తే నాకు ఒక మెయిల్ సింగర్ కావాలండి షోకి మీతో పాటు ఒక యాంకర్ కావాలండి అంటే నేను డెఫినెట్లీ నాకు క్లోజ్ అయ్యి నాకు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే నేను వాళ్ళని మాత్రమే రిఫర్ చేస్తాను ఐ విల్ నాట్ గో ఫర్ ఎనీ బియాండ్ దట్ మీరే చూసుకోండి అని చెప్తాను ఎందుకు అంటే యాజ్ హ్యూమన్స్ వీ హావ్ రిలవెన్స్ విత్ దోస్ పీపుల్ బికాస్ మనకు ఒక చిన్న జర్నీ ఉంది అండ్ అందులోంచి ఒక చనువు వస్తుంది ఈజీగా అవుట్పుట్ చాలా బాగా వస్తుంది వెన్ వీ కొలాబరేట్ విత్ పీపుల్ వీ నో అనే ఒక దీంతో మనం ఫేవరెటిజం చూపిస్తాం తెలియకుండా దట్ హ్యాస్ నథింగ్ టు డూ విత్ పర్సనల్ టార్గెట్స్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ ఆ టైంలో నేను కిరవాణి సార్ కి ఒక కంపోజింగ్ కోసం వెళ్లాను ఫస్ట్ టైం అనమాట వెళ్లటము అది ఓవర్వెల్మ్ అయిపోయాను భయపడ్డానో నాకు తెలియదు కానీ ఐ హెవ్ నాట్ గివెన్ మై బెస్ట్ ఐ న్యూ ఐ కుడ్ డూ బెటర్ కానీ నేను నా బెస్ట్ ఇవ్వలేదు అండ్ సార్ ఏదైతే అవుట్పుట్ హీ వాజ్ ఎక్స్పెక్టింగ్ ఒక సాంగ్లో అది నేను ఇవ్వలేకపోయాను ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు మళ్ళీ నన్ను పిలవలేదు నేను కూడా డిసప్పాయింట్ అయ్యాను చాలా డిసప్పాయింట్ అయ్యాను ఎందుకు అసలు ఒక టూ త్రీ ఛాన్సెస్ ఇవ్వచ్చు కదా నాకు అని నేను కూడా చాలా డిసప్పాయింట్ అయ్యాను బట్ ఐ గివ్ అప్ ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఐ హ్యావ్ జెన్యున్లీ వర్క్డ్ అంటే సర్ దగ్గర కాదు బయట జెన్యున్లీ వర్క్డ్ ఇంప్రూవ్డ్ మై టాలెంట్ లెర్న్ సో మెనీ థింగ్స్ లర్న్ అబౌట్ హౌ ఇండస్ట్రీ వర్క్ ఎలాంటి మైండ్ సెట్ ఉంటుంది మ్యూజిషియన్స్కి ఇవన్నీ కూడా నేను దగ్గరుండి డే బై డే నేర్చుకుని వచ్చాను ఫైవ్ సిక్స్ ఇయర్స్ లో కూడా ఐ హావ్ క్రియేటెడ్ మై ఓన్ ఆపర్చునిటీస్ డబ్బింగ్ వెళ్లేదాన్ని సింగింగ్ చేసేదాన్ని ట్రాక్స్ పాడేదాన్ని కోరస్ పాడేదాన్ని ఆర్జింగ్ చేసుకునేదాన్ని ఆల్ ద ఆపర్చునిటీస్ ఐ హావ్ క్రియేటెడ్ ఫర్ మై సెల్ఫ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత వితౌట్ ఎనీ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లూయెన్స్ ఐ గోట్ అ కాల్ ఫ్రమ్ కిరాణి సర్ సేయింగ్ దట్ హీ వాంట్స్ టు వర్క్ ఆన్ అ సాంగ్ నేను వెళ్ళాను దిస్ టైమ్ ఐ డి మచ్ బెటర్ సార్ ఏదైతే అవుట్పుట్ అనుకున్నారో దట్ ఐ కుడ్ డెలివర్ యాజ్ సింపుల్ యాజ్ దాట్ నాకు అర్థమైంది నా ఎక్స్పీరియన్స్ లో ఏంటి అంటే తెలియకుండా వి ఓవర్ సీ థింగ్స్ అంటే అమ్ము అని ఒక పెద్ద ఇది ఇచ్చేసుకుంటాం థింగ్స్ కి బట్ అక్కడ అంతా ఉండదు స్పెషల్లీ అట్ టైమ్స్ లైక్ దిస్ వి షుడ్ కమ్ డౌన్ అండ్ లుక్ అట్ ద బిగ్గర్ పిక్చర్ హియర్ బికాస్ ఇట్ ఈస్ నెవర్ అబౌట్ పీపుల్ ఇట్ ఈస్ అబౌట్ ఆర్ట్ ఇట్ ఈస్ అబౌట్ మ్యూజిక్ ఇట్ ఈస్ అబౌట్ అవుట్పుట్ ఇవి పెద్ద విషయాలు మనకంటే కూడా సో దాన్ని అలా చూసినప్పుడే యాజ్ ఆర్టిస్ట్ ఐ థింక్ వీ విల్ ఎంజాయ్ దిస్ జర్నీ ఇప్పుడు అనిపించింది ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత నన్ను ఎందుకు పిలిచారు అవుట్ ఆఫ్ ద మూన్ అంటే బికాస్ నా సైడ్ నుంచి నా పర్స్పెక్టివ్ నుంచి ఆలోచిస్తే బికాస్ ఐ డెంట్ గివ్ అప్ అండ్ ఆల్సో నా వర్క్ ఏదైతే చేశానో అది ప్యూరెస్ట్ ఇంటెన్షన్స్ తో చేశాను ఐ నెవర్ ఎక్స్పెక్టెడ్ ఎనీథింగ్ అవుట్ ఆఫ్ ఎనీబడీస్ అసోసియేషన్ షోర్ ఎవ్రీ సింగర్ గోస్ త్రూ సంథింగ్ వీ అదర్ అండ్ ఆల్సో ఓవరాల్ గా మన చుట్టూ సింగర్ పక్కన పెట్టండి మ్యూజిషియన్ పక్కన పెట్టండి ఓవరాల్ గా మన చుట్టూ ఇంతమంది ఉన్నారు కదా ఇంతమందిలో ఎంతమంది హ్యాపీగా ఉన్నారు ఎంతమంది స్ట్రెస్ గో త్రూ అవుతున్నారు ఇఫ్ ద ప్రాబ్లమ్ లైస్ ఓన్లీ ఇన్ మ్యూజిక్ ఇండస్ట్రీ ఓన్లీ ఇన్ సింగర్స్ ఓన్లీ విత్ రియాలిటీ షోస్ ఇంతమంది ఎందుకు డిసప్పాయింటెడ్ గా ఉన్నారు చుట్టూ బికాస్ ఇట్ ఈస్ హ్యాపెనింగ్ ఎవ్రీవేర్ ఈ మెంటల్ హెల్త్ అవేర్నెస్ లేకపోవటం అనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇట్ ఈస్ హ్యాపెనింగ్ ఎవ్రీవేర్ ఎందుకే అందుకే వెన్ యూఆర్ అవేర్ ఆఫ్ వాట్ యూ ఆర్ వాట్ యూ ఆర్ గోయింగ్ త్రూ వాట్ యూ వాంట్ ఇన్ లైఫ్ వాట్ యూ వాంట్ టు ప్రయారిటైజ్ ఇన్ యువర్ లైఫ్ ఇవన్నీ తెలిసినప్పుడు ఐ డోంట్ థింక్ యూ హ్యావ్ ద నీడ్ టు సే సంథింగ్ ఎల్స్ టు సంబడి ఎల్స్ బి ఆనెస్ట్ అందరి సింగర్స్ సర్వైవల్ మోడ్ లోనే ఉన్నాం ఎందుకంటే థౌజండ్స్ ఆఫ్ సింగర్స్ ఉన్నారు ఇప్పుడు అందరూ బాపాడేవాళ్ళే ౌజండ్స్ ఆఫ్ సింగర్స్ ఉన్నారు కానీ సంవత్సరానికి ఒక్కొక్క మ్యూజిక్ డైరెక్టర్ మహా అంటే నైన్ టు టెన్ మూవీస్ చేస్తారు ఆ నైన్ టు టెన్ మూవీస్ లో థౌసండ్ మెంబర్స్ ని ఎలా అకామిడేట్ చేస్తారు సో ఇట్ ఈస్ ఆల్వేస్ గుడ్ టు హ్యావ్ రియాలిటీ చెక్ అబౌట్ వాట్ ఈపెనింగ్ అవుట్ సైడ్ ఆల్సో వి ఆర్ సో obsessed with ourselves that we only think about why am i going through this why am i being giving, given this ani alochinchinantha varaku answers personal lives personal lives video i don't think this is fair at all so meeru as audience i think it is your responsibility also to uh, pick your content understand that there are always two sides to the story and not just one in the name of being bold Dragging names and just randomly saying things about them are not correct. If you have two people in the conversation, that is okay, you can talk. But when you are giving a one sided explanation on Instagram or social media, I think it is unfair to just randomly drag people and their names, especially when they are such legends and they have done so much work in the industry. ఇట్ ఈస్ డెఫినెట్లీ ఇన్కంప్లీట్ ద ఇండస్ట్రీ ఈజ్ డెఫినెట్లీ ఇన్కంప్లీట్ ఐ థింక్ ఈవెన్ మై డియర్ సిస్టర్ ప్రవస్తి విల్ గ్రో ఇన్ లైఫ్ ఓన్లీ వెన్ షీ ట్రైస్ టు అండర్స్టాండ్ హౌ దిస్ వర్ల్డ్ వర్క్స్ అండ్ ఇన్ మై పర్సనల్ ఎక్స్పీరియన్స్ విత్ ఎంఎం కిరాణి గారు ఐ థింక్ హీ ఈజ్ అన్ అమేజింగ్ మ్యాన్ హీస్ వెరీ వెరీ హంబల్ అండ్ అందర్నీ ఒకేలాగా చూస్తారు ఈక్వల్ గా చూస్తారు రెస్పెక్ట్ ఇస్తారు హ్యావ్ బీన్ విత్ హిమ్ హ్యావ్ బీన్ వర్కింగ్ విత్ హిమ్ అండ్ ఐ ఫెల్ట్ దిస్ వాజ్ అన్ఫేర్ జస్ట్ అన్ఫేర్ టు డ్రాగ్ హిమ్ అండ్ చాకరీ చేస్తారు అని అన్నారు అది వాళ్ళు అలా చెప్పారో లేదో నాకు తెలియదు చెప్పు అనుకుంటున్నాను ఒకవేళ చెప్పుంటే కూడా ఐ థింక్ దట్ ఈస్ ద మోస్ట్ ఫేవరెట్ చాకరీ ఫర్ ఎనీ సింగర్ ఆర్ ఎవ్రీ సింగర్ బికాజ్ వాళ్ళ దగ్గర కిరాణి గారు లాంటి వాళ్ళ దగ్గర నేర్చుకోవటానికి ఇంత ఉంటుంది అండ్ ఎలాంటి చాకరీ ఉంటుంది నోటేషన్స్ ఇస్తే స్వరాలు రాసుకోవటం చాలా కష్టపడి నేర్చుకోవటం స్టూడియోకి వెళ్లి పాడటం ఒకసారి బాగాలేదంటే మళ్ళీ అవుట్పుట్ బాగొచ్చే వరకు పాడటం ఇదంతా చాకరీయే కదా మరి సో ఈ చాకరీ చేయడానికి ఏ సింగర్ ఇష్టం ఉండదు అందరికి ఇష్టం ఉంటుంది బికాజ్ వెన్ యూ హ్యావ్ అన్ ఆపర్చునిటీ టు లర్న్ సో మచ్ ఫ్రమ్ అన్ అమేజింగ్ లెజెండ్ దట్ ఈజీలీ యాక్సెసబుల్ టు యూ అసలు పీపుల్ ఫొగెట్ ద ఫ్యాక్ట్ దాట్ హీఈలీ యాక్సెసబుల్ టు యూ అలాంటి పర్సన్ దగ్గర చాకరీ చేయడానికి నామోషి ఏంటి నాకు తెలియదు ఇఫ్ ఇట్ ఇస్ దిస్ కైండ్ ఆఫ్ చాకరీ దట్ ఎమ్ టాకింగ్ అబౌట్ ఐ థింక్ గైస్ సో మచ్ అందరికీ నమస్కారం నేను మీ సింగర్ ప్రవస్తి సో నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం పాఠాతీగా సిల్వర్ జూబ్లీ సిరీస్ లో జరిగిన ఇండస్ట్రీస్ అంతా ఎక్స్పోజ్ చేద్దామని మీ అందరికీ తెలుసు నేను దానిలో పార్టిసిపేట్ చేశానని సో అక్కడ ఏదైతే జరిగిందో అదంతా నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను వీడియోలో స్టోరీస్ పెట్టాను చాలామంది థౌజండ్స్ ఆఫ్ రిప్లైస్ వచ్చాయి స్టోరీకి ఏం జరిగింది అని సో దీని అంతా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి సో ఈ వీడియో చేద్దాం అనుకునే ముందు చాలామంది ఆపడానికి వచ్చారు నన్ను ఈ ఫీల్డ్ మ్యూజిక్ ఫీల్డ్ నుంచి బికాజ్ నీ కెరియర్ ఎఫెక్ట్ అవుతుంది నీకు మంచి ఫ్యూచర్ ఉంది ఎందుకు పాడు చేసుకుంటా చాలా మంది ఆపడానికి ట్రై చేశారు కానీ నేను ఇంకా డిసైడ్ అయ్యాను నాకు మ్యూజిక్ ఫీల్డ్కి సంబంధం ఉండదు అని బికాస్ ఇంత ఇండస్ట్రీస్ జరిగేటప్పుడు నాకు ఉండాలని లేదు పార్తీగా రియాలిటీ షోస్ అనే కాదు దాని బయట కూడా చాలా జరుగుతున్నాయి ఐ మేక్ అ డిఫరెంట్ వీడియో ఫర్ దాట్ కానీ ఈ వీడియో మాత్రం ఓన్లీ ఫర్ పార్తీయగా సో నేను డిసైడ్ అయింది అందుకే చాలా ఇండస్ట్రీస్ జరుగుతుంది అండ్ ఎవరు కూడా నో బడీ సఫర్ ఆల్ దాట్ అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను ఆల్సో చాలా మంది అడిగారు అసలు ఈ సీజన్కి ఎందుకు వెళ్ళవు అసలు మళ్ళీ ఎందుకు వెళ్ళావు పాడపతి అదే సూపర్ లో విన్నర్ అయ్యావు కదా అని చాలా మంది పెట్టారు ద రీజన్ ఇస్ యాక్చువల్లీ నేను టూ థౌజండ్ సెవెంటీన్లో ఎస్పీ సార్ ఉన్నప్పుడు పాడాను చాలా చాలా బాగా జరిగింది ఆ సీజన్ అసలు ఎలాంటి ట్రామాటిక్ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు చాలా హ్యాపీగా సాగిపోయిన సీజన్ అంతా కూడా అప్పుడు డైరెక్టర్ శాస్త్రి అంకుల్ ఉండేవాళ్ళు అండ్ ప్రొడక్షన్ హౌస్ కూడా డిఫరెంట్ ఉండేది అప్పట్లో ఇప్పుడున్న ప్రొడక్షన్ కాదు సో అది చాలా పీస్ఫుల్గా చాలా బాగా జరిగింది ఫైనల్స్ వరకు కూడా అండ్ నాకైతే చాలా ఐవ్ లర్న్ సో మచ్ ఆ సీజన్లో చాలా బాగుండింది సో అదే ఎక్స్పెక్టేషన్తో ఈ సీజన్కి వచ్చాను ఆల్సో ఎక్స్పోజర్ వస్తుంది కదా అని సూపర్ సింగర్ విన్నాక నాకు అంత ఆపర్చునిటీస్ ఏం రాలేదు సో దీనిలో చేస్తే వస్తుంది కదా ఎక్స్పోజర్ ఉంటుంది కదా అని థాట్ థాట్తో వచ్చాను అండ్ దానిలో తప్పేం లేదు కదా సో ఒక్క తోనే నేను ఈ సీజన్కి వచ్చాను కానీ అంత ఆపోజిట్ జరిగింది సో మొన్న థర్డ్ స్కెడ్యూల్ షూట్ అయింది టాప్ ట్వెల్వ్లో నన్ను ఎలిమినేట్ చేశారు యాక్చువల్లీ ఫస్ట్ స్కెడ్యూల్ నుంచి కూడా చాలా జరిగాయి అప్పుడే నేను క్విట్ అవుదాం అనుకున్నాను బట్ కాంట్రాక్ట్ సైన్ చేశాను సో ఐ హ్యాడ్ నో ఆప్షన్ మీరు అనుకోవచ్చు ఎలిమినేట్ అయ్యింది కాబట్టి ఇదంతా ఇప్పుడు కోపంతో చెప్తుందేమో అని కానీ కాదు ఉన్నప్పుడు నేను చెప్పలేను కానీ ఎలిమినేట్ చేసాక నాకు ఆ ధైర్యం వచ్చింది అంతా చెప్పడానికి సో జడ్జెస్ గురించి కానీ అక్కడ జరి ఆ ప్రొడక్షన్ వాళ్ళు ఎలా ట్రీట్ చేశారని కానీ నేను అంతా దీనిలో బయట పెడతాను సో నేను ఒక గుడ్ థింగ్తో స్టార్ట్ చేస్తాను పాట తీగ లో ఒక గుడ్ థింగ్ ఆర్కెస్ట్రా కృష్ణాంకుల వాళ్ళు ఆ సీజన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ సీజన్లో కూడా ఉన్నారు వాళ్ళు మాత్రం చాలా సపోర్ట్ చేశారు అందరితో ఒకే ఒకేలా ఉంటారు అండ్ మెంటర్ శ్రీనివాస్ సార్ ఆయన కూడా నన్ను ఎప్పుడు కూడా యు ఆర్ ది మోస్ట్ టాలెంటెడ్ అని మొన్న కూడా నాతో వచ్చి చెప్పారు సో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి మాత్రం ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ దే ఆర్ మై ఫేవరెట్ పీపుల్ సో దిస్ ఈస్ ది ఓన్లీ గుడ్ థింగ్ పార్తీగా ఈ సీజన్లో సో ఫస్ట్ నేను జడ్జెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను ఫస్ట్ సునీత గారు కోర్స్ షీఈ్ వెరీ బ్యూటిఫుల్ మీరు అంతే కైండ్ అని కూడా అనుకుంటారు బట్ బ్యూటీకి కైండ్నెస్కి ఎప్పుడు కూడా లింక్ ఉండదు సో ఓకే మీరు అబ్జర్వ్ చేయండి ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా ప్రతిసారి నేను స్టేజ్ మీదకి వచ్చిన ప్రతిసారి వాడు ఒక ఫేస్ ఇస్తారు అది ఎవ్వరికి బెటర్ ఆ ఫేస్ బట్ ఓన్లీ నాకు ఆ డిస్గస్టెడ్ లుక్ పెడతారు ఫేస్ మీద ఇది యాక్చువల్లీ చాలా వెల్ విషర్స్ నా ఫ్యాన్ పేజీస్ అందరూ కూడా నన్ను అడిగారు కాబట్టి స్క్రీన్ షాట్స్ పెడతాను ఇది ఎందుకు ఇలా ఇట్ సంథింగ్ హ్యాపెండ్ బియాన్ ది స్క్రీన్ ఏమైనా ఏమైనా అయ్యిందా మీ ఇద్దరికి లేకపోతే ఏమైనా గొడవ అయిందా అని ఇలా చాలామంది అడిగారు ఎందుకు అలా ఫేస్ పెడుతున్నారు మీరు రాగానే అని సో కానీ నేను చాలా డిఫెండ్ చేయడానికి ట్రై చేశాను బికాస్ నాకు అప్పుడు తెలియదు నేను ఏదో అలా ఆలోచిస్తున్నాను వీళ్ళందరూ అలా ఆలోచిస్తున్నారేమో అనుకున్నాను నాకు తెలియదు అప్పట్లో ఐ రియలైజ్ సో నేను డిఫెండ్ చేశాను కూడా సో నాకు ఎప్పుడు క్లారిటీ వచ్చిందంటే అంతరామయం పాడే ముందు సౌండ్ చెక్ సౌండ్ చెక్ అయ్యేటప్పుడు ఇన్నియర్స్ పెట్టుకున్నాను అండ్ ఆ దగ్గర ఒక మైక్ ఉంది అది ఆన్ ఉంది అది పాపం వాడికి తెలీదు మైక్ ఆన్ ఉంది నేను ఇన్నియర్స్ పెట్టుకున్నాను సో కిరవాణి గడితే ఇలా చెప్తున్నాను అనమాట ఈ అమ్మాయికి అసలు హై రేంజ్ వాయిసే కాదు హై పిచ్ రాదు కానీ మేనేజ్ చేసేస్తారు మీరు చూడండి ఈ సాంగ్లో తెలుస్తా చూడండి మీకు అది ఇదని చాలా ఎక్కిస్తున్నారు సర్కి అండ్ ఇట్ హర్ట్ మీ సో బ్యాడ్ స్టేజ్ మేము నిల్చున్నప్పుడు అప్పటికే నా సెల్ఫ్ ఎస్టీమ్ ఇలా ఆల్మోస్ట్ కిందకి దిగిపోయింది చాలా చాలా ఏడ్పొచ్చేసింది నా టైం దీ కంట్రోల్ చేసుకొని లేదు ఐ హ్యాఫ్ టు టూ దేస్ అని నేను అంతా మేము పాడాను అండ్ ఆ పాటకు వచ్చిన అప్రిసియేషన్ నాకు ఇంకే పాటకు రాలేదు అప్పటి వరకు సో అంత రామాయంకి బయట ఎవరు కలిసినా కూడా అందరు చెప్పారు నాకు వాయిస్ చాలా బాగా వచ్చింది ఆ పాటలో అని కానీ చాలా బాగుంది ఆ పాట అని యాక్చువల్లీ చాలా సాంగ్స్ ఇచ్చాం రాముడు రామునికి చాలా ఇచ్చాము నేను ఏది ఇచ్చినా వద్దు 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 అంటే ఇంకా లాస్ట్ ఆప్షన్గా మేల్ సాంగ్ ఇచ్చాను అంతరామయం సో అదే సెలెక్ట్ చేశారు అండ్ ఐ ట్రై మై బెస్ట్ మేల్ సాంగ్ అయినా కూడా ఐ గే మై బెస్ట్ అండ్ అఫ్ కోర్స్ నాకు ప్రతి సాంగ్కి ప్రతి సాంగ్కి ఆ దగ్గర నుంచి నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి అది మీరు నమ్ముతారు జడ్జెస్ ఏదంటే అదే నిజం అనుకుని మీరు ఆఫ్ కోర్స్ నమ్ముతారు ఓకే బట్ అదర్ కంటెస్టెంట్స్ పాడేటప్పుడు ఐ లివెన్ గివ్ దేర్ నేమ్స్ ఇద్దరు శ్రీధృతి అండ్ గాయత్రి అక్క వీళ్ళిద్దరు పాడేటప్పుడు పిచ్చింగ్ ఎస్పెషలీ ధృతికి చాలా పిచ్చింగ్ ఇష్యూస్ వచ్చేటప్పుడు అయితే ఆవిడ ఇలా సైగల్ చేసేవాళ్ళు షార్ప్ అయితే అని ఇలా చెప్పేవాళ్ళు అని మేము అందరం చూసాము గాయత్రి అక్క కూడా షార్ప్ అయితే ఇలా కింద కింద ఫ్లాట్ బాడ్ ఫ్లాట్ బాడ్ అని చెప్పేవాళ్ళు మొన్న కూడా అయింది అది సో అంటే నేను నాకు తప్పు లేకపోయినా మీరు అక్కడ కామెంట్స్లో చెప్తున్నారు వీళ్ళు చేసాక కూడా మీరు అక్కడ చెప్పకుండా సైగలు చేస్తున్నారు సో అక్కడ నాకు నా మీద ఎందుకో గ్రజ్ పెట్టుకున్నారని కూడా అర్థమైంది చంద్రబోస్ గారు ఆల్ నో హీజ్ అ లిరిసిస్ట్ సో ఆయన రెస్పాన్సిబిలిటీ లిరిక్స్ తప్పులుంటే ఆయన చెప్పాలి సో నన్ను ఫస్ట్ టూ ఎపిసోడ్స్ బాగా మెచ్చుకున్నారు ఇలాగ ప్రతి నోట్ కానీ భావం కానీ అసలు వదలకుండా అని కూడా చెప్పారు నాకు అయితే రాముడు రౌండ్లో వీళ్ళందరు ట్రూ కలర్స్ అన్నీ బయటపడ్డాయి ఫస్ట్ సునీత గారిది నేను చెప్పినట్టు లో మాట్లాడేశారు ఇండియర్స్ ఉన్నాయని నాకు తెలియక నేను చంద్రబోస్ గారు లిరిక్స్ లిరిక్స్లో నాకు ఒక్క మిస్టేక్ కూడా నేను ఛాన్స్ ఇవ్వలేదని చెప్పడానికి సో దానిలో చెప్పలేక ఆదృత లేదు అని ఒక కామెంట్ ఇచ్చారు అది ఇంకేం లేదు మెయిల్ సాంగ్ సేమ్ ఇంపాక్ట్ ఒక ఫీమేల్ వాయిస్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు సో అంతరామ్ అమ్మే మజ్ అయిల్ సాంగ్ సో ఇంకా లిరిక్స్లో చెప్పలేక ఎందుకు ఇంకా క్రియేట్ చేసుకొని చెప్పడం నాకు అర్థం కాలేదు ఒక అదే రౌండ్లో ఒక అమ్మాయి లిరిక్స్ మర్చిపోయింది రాముడి పాటలో అది మాత్రం ఆయన మెన్షన్ చేయలేదు బీయింగ్ ఎ లిరిసిస్ట్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఉంది కూడా ఆయన చెప్పలేదు ఆ రౌండ్లో లిరిక్స్ మర్చిపోయింది చెప్పలేదు ఇంకా మమ్మల్ని ఏడ్పించేసావు అది ఇది అని చాలా చాలామంది చేతిలో రాసుకొని వచ్చారు అది కూడా ఆయన చెప్పలేదు అది కూడా నాకు కౌంట్ చేయలేదు కానీ నాకు మాత్రం లేని నెగిటివ్ పాయింట్స్ అని ఆయనకు అవసరం లేని నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా చెప్పారు లిరిక్స్లో మాత్రం నేను ఇప్పటివరకు ఆయనకు ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేదు సాంగ్స్లో ఐ నెవర్ మేడ్ అ మిస్టేక్ లిరిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అస్సలు చేయలేదు మీరే చూడండి మీకే అర్థమవుతుంది సో ఇది కూడా మీకు న్యాయం అనిపిస్తుందా కీరాణి సార్ గురించి మాట్లాడదాం అఫ్కోర్స్ నాకు చాలా హేట్ వస్తుంది దీనికి మాత్రం అండ్ ఐమ్ రెడీ ఫర్ ఇట్ బికాజ్ ఐ డోంట్ కేర్ పర్సనల్లీ నాకైతే నెగిటివ్ కామెంట్స్ రాలేదు దాని దగ్గర నుంచి బట్ సెట్లో ఎలా మాట్లాడతారు అసలు ఏం చెప్తారు అనేది నేను ఇక్కడ చెప్తాను పాయింట్ నెంబర్ వన్ మెలోడీస్ పాడిన వాళ్ళకి మాత్రం వాళ్ళు ఎలా పాడినా కూడా నేను ఆటోమేటిక్ మంచి స్కోర్ తీస్తాను అని ఆయన నోట్తో ఆయనే చెప్పారు సో హీస్ వెరీ బయాస్ టువర్డ్స్ మెలోడీ సాంగ్ అండ్ హిస్ కంపోజిషన్స్ ఎలా పాడినా కూడా మార్క్స్ వేసేస్తారు ఆయనే కదా అక్కడ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్